ఉన్నాయి. అదేవిధంగా ఈ సంక్రాంతి రోజున ముగ్గుల పోటీలు వేసుకోవడం మనకు ఆచారంగా వస్తుంది, సంప్రదాయంగా వస్తుంది. ఆ ఉద్దేశంతో నేను గతంలో కూడా చేసాం, నేడు మళ్ళీ గుర్తు చేస్తూ మర్చిపోతున్నారు ఉద్దేశం మళ్ళీ గుర్తు చేస్తూ ఈరోజు సంక్రాంతి పండుగ తరఫున ముగ్గుల పోటీ నిర్వహించాం. ఈ ముగ్గుల పోటీలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకు ఉన్నటువంటి పద్ధతులను, సాంప్రదాయాలను, ఆచారాలను అన్ని కూడా కనుమరుగైపోకుండా మన సమాజం, హిందూ సమాజం కాపాడుకుంటూ ముందుకు వెళ్ళాలనే సనాతన ధర్మం పాటిస్తూ ముందుకు వెళ్ళాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించాం BJP తరఫున. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా BJP కౌన్సిల్ సభ్యులు గారు వచ్చారు, రాష్ట్ర సభ్యులు, అలానే జనసేన జిల్లా మెంబర్గా వచ్చారు, మరియు మండల అధ్యక్షులు, అలానే Shri Vivekananda Vivekananda Vidyavihar school high school correspondent R S Gopalu, అలానే మన Ambedkar doctor B Ambedkar member Abraham గారు వచ్చారు. అలానే ఇక్కడ వచ్చినటువంటి పత్రికా విలేకరులందరికీ మేము మూలవసన్ గారు కానీ ఇతర వాళ్ళ కూడా మేము అందరూ కూడా ధన్యవాదాలు చెప్తున్నాం, వారు కూడా ఇక్కడ వచ్చారు. అలానే మా party B J P party, Bharatiya Janata party members అంతా ఇక్కడ ఉన్నారు. మురళీమోహన్ ఎర్రగూడూరు, ఉషాపేట, అలానే లింగాల. ఏ పండుగలు వచ్చినా ఆట పోటీల్లో మేము ముందుండి ఖచ్చితంగా ఏ పోటీలను నిర్వహిస్తాం. అంటే ఇప్పుడు సంక్రాంతి రోజు ముగ్గులు నేర్పించాం, నెక్స్ట్ ఉగాది, ఉగాది ఉయ్యాలలు, ఇట్లా ఏవైతే మన పద్ధతులు ఉంటాయో అవన్నీ వేయడానికి మేము ముందుకు వస్తున్నాం. మీ సహసహకారాలు ఉండాలా. ఏదో కార్యక్రమానికి ముందు ముందుకు వస్తే మేము కూడా ఏదైనా చేయడానికి ఆనందం వస్తుంది ఖచ్చితంగా. అంటే ఆ ఆనందం ఉంటుంది ఆ ఆడలలో, మనసులో మనకు ఉయ్యాలలో ఊగుతుంటే అప్పట్లో ఎంతో ఆనందం ఉండేది పోటాపోటీగా. అలా కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ నుంచి మేము ముందుంటాం. మాకు అలా విధంగా మీ సపోర్ట్ ఖచ్చితంగా ఉండాలి.
భారత్ మాతా కి భారత్ మాతా కి జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈ యొక్క పాములపాడు మండలంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షుడు రాయపాటి మురళీమోహన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరగడం ఆయన కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. అలాగే జనసేన పార్టీ రాము గారికి, వివేకానంద స్కూల్ గోపాల్ గారికి, అంబేద్కర్ ఆయనకు, మా పార్టీ సభ్యులు మురళి, రామకృష్ణ, వాసు, ఈ గోపాలయ్య, సురేషు, ముఖ్యంగా మా మౌలా హుసేన్ నా శిష్యుడు, విలేకరు కూడా ఆయన. ఆయన వారికి, అక్కడ ఉన్న కృష్ణకు, ఇక్కడ వచ్చిన మహిళలకు, ఎందుకంటే సంక్రాంతి పండుగ ఈరోజు ఈ ముగ్గుల పోటీ విజయవంతం కావడానికి మాకంటే మీరే, మీరు వచ్చినందుకే ఇది విజయవంతమైంది. కాబట్టి మీకు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మన భారతదేశంలో ఋషులు మహర్షులు ఏం చెప్పినా అది మన కోసమే, మన ఆరోగ్యం కోసం, మన జీవితం కోసం, మన కుటుంబాలు సక్రమంగా ఉండడం కోసం, మన ధర్మాన్ని కాపాడడం. సంక్రాంతి పండుగ గొప్ప విలువ. ఎందుకంటే సూర్యుడు ఇక్కడ ఒక మకర సంక్రాంతి వస్తున్నప్పుడు ఆరోగ్యాలు బాగా ఉండాలని మనకు పచ్చ పిసుకులు, రేగి పండ్లు, ముగ్గులు వేయడము, ఇంట్లో సోగు వంకాయ, రొట్టెలు ఇవన్నీ కూడా మనకి ఎందుకు పెట్టారంటే ఏ కాలంలో అయితే ఏ ఆహారం అవసరమో, ఏది అవసరమో ప్రతి పండుగకు ఒక విలువ ఉంది. అది తెలియక మనం పరాయి మోజులో పడి మన సంస్కృతిని, మన పండగలను, మన ఆచారాలను అన్నిటినీ నాశనం చేసుకుంటున్నాం. అటువంటివి కాపాడడానికే ఈరోజు మా మురళి, మేము భారతీయ జనతా పార్టీ తరఫున ఈ సంస్కృతిని కాపాడడానికి మేము, భారతీయ జనతా పార్టీ అంటే ఎవరో కాదు, నరేంద్ర మోడీ ఆయన పా ఇప్పుడు పరిపాలనలో ఆయన మీకోసం, మహిళల కోసం, శ్రామికుల కోసం, దేశం కోసం, ఫస్ట్ దేశం తర్వాతనే కుటుంబం అన్న భావంతో ముందుకెళ్తున్నాం. ఈ మండలంలో కూడా భారతీయ జనతా పార్టీ మీ అందరికీ అండగా ఉంటుంది. ఏ సమస్య వచ్చినా ఇక్కడ ఒక ప్రతినిధి, మండల ప్రతినిధి అంటే ఒకరిని పెడతాం, అందరం చేస్తాం. మీకు ఎవరైనా అడగడానికి ఒకరిని పెడతాం అన్నమాట. ఈ యొక్క ముగ్గుల పోటీలు గోపాల్ వివరించాడు, మళ్ళీ నేను చెప్పాల్సిన అక్కర్లేదు. ఒక ముగ్గులే కాదు, ప్రతి పండుగకు ముఖ్యంగా మా నాలుగే నాలుగు విషయాలు చెప్తాను నేను. పొద్దున్నే లేచి స్నానం చేసినా చేయకపోయినా నుదుటికి బొట్టు పెట్టుకోండి, దేవాలయానికి రండి, తల్లిదండ్రులను గౌరవించండి, పెద్దలను గౌరవించండి, గురువులను గౌరవించండి, స్త్రీలను పురుషులు గౌరవించాలి, స్త్రీలు పురుషులను గౌరవించాలి. ధర్మాన్ని మీకు విశ్వసిస్తున్నాం. ఈ ముగ్గుల పోటీ లేకపోతే మీరు ఇక్కడికి రారు. ఎంత శ్రమ పడ్డాడు మా మురళి ఈ ముగ్గుల పోటీ చేయాలంటే ఇద్దరు ముగ్గురి సహకారం తీసుకొని డబ్బులు, మా అందరి సహకారం, ఇవన్నీ కూడా ఎన్నో ఉంటాయన్నమాట. అయితే ఈ ఒక్క పండుగకే కాకుండా మీరు పాములపాటులో మా భారతీయ జనతా పార్టీ తరఫున అన్నీ చేస్తాం, ఒకటి కాదు. మీరు లలితా సహస్రనామాలు చదవాలి, విష్ణు సహస్రనామాలు చదవాలి, అన్ని దేవాలయాల కార్యక్రమాలు తిరుపతి పెట్టిస్తాం. మీ సహకారం ఉండాలి. మేము పెడితే మీరు ఇద్దరు వచ్చినారంటే వాళ్ళకేం పని పాట లేదని ఎవరు పిలిచాల్సిన అవసరం లేదు, తెలిస్తే రావాలి భక్తి.
ఇలాంటి సంస్కృతిని, ధర్మాన్ని, మన దేశ ధర్మాన్ని, భారతదేశ ఔన్నత్యాన్ని, భారతదేశ దేవుళ్లను, భారతదేశ ఋషులను, వీళ్ళన్ని యొక్క ఆచారాలు చేస్తే ఎవరు బాగుపడతామంటే అవి అటు చిన్న పిల్లలు బాగుపడతారు. ముఖ్యంగా ఆదరించిన మా BJP పార్టీ సభ్యులందరికీ, ముఖ్యంగా మురళీమోహన్ గారికి, మిగతా పార్టీ సభ్యులకు, వచ్చిన మీ అందరికీ మరీ మరీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞత తెలియజేసుకుంటూ నా పేరు చల్లా దామోదర్ రెడ్డి, BJP రాష్ట్ర కౌన్సిల్ సభ్యుని, నంద్యాల జిల్లా.
మహిళలకు సంక్రాంతి పండుగను పురస్కరించుకొని మహిళలను మన సంస్కృతి సంప్రదాయాలను గుర్తు చేసుకుంటూ మహిళలకు ముగ్గుల పోటీ కార్యక్రమము BJP పార్టీ ఆధ్వర్యంలో మురళి గారి ఆధ్వర్యంలో, మండలాధ్యక్షుడి ఆధ్వర్యంలో నిర్వహించడం. అలా విధంగా ఈ కార్యక్రమానికి రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు దామోదర్ రెడ్డి గారికి, వేదికను అలంకరించినటువంటి అందరికీ, పెద్దలకు, పత్రికా విలేకరులకు మరియు మహిళా మూర్తులకు, ఆడపడుచులకు, అక్క చెల్లెమ్మలకు, చిన్నారులకు, ప్రజలందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. గత ఏడాది ఎన్నో కష్టాలను, బాధలను చూసింటాం. ఈ భోగి మంటల్లో ద్వారా ఆ కష్టాలు, బాధలు తొలగిపోయి ప్రతి ఒక్కరి జీవితాల్లో వెలుగులు నింపాలని, అదేవిధంగా వ్యవసాయ కూలీలు, రైతులు, చిన్న వ్యాపారస్తులు, వివిధ వృత్తుల వారు, ఉద్యోగులు ప్రతి ఒక్కరి జీవితాల్లో వెలుగులు నింపాలని ఆనందంగా, ఉత్సాహంగా ఈ పండుగను జరుపుకొని ముందుకు సాగాలని, తమ ప్రతి ఒక్కరి జీవితాల్లో వెలుగులు నింపాలని ఈ పండుగ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు. జనసేన పార్టీ తరఫున, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తరఫున తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.
సంక్రాంతి అంటే ఏంటి అన్నది, ముగ్గుల పోటీలు ఎందుకు పెడతారు అన్న దాని మీద ఒక టూ లైన్స్ మాత్రం చెప్తాను. అది ఎందుకంటే వెరీ ఇంపార్టెంట్. అది చాలా మందికి ముగ్గులు అంటే ఏదో ఒక అలవాటు అనుకుంటాం, కానీ ఆ ముగ్గుల్లో మన వారసత్వం ఉంది, మన సంస్కృతి ఉంది, ఆ ముగ్గులో మన ఆరోగ్యం ఉంది. ఎందుకంటే ఆ ముగ్గుల్లో ఉన్న కొన్ని ఏవైతే ఆ ముగ్గుల పొడి ఉంటుందో అందులో ఈ బ్యాక్టీరియాని చంపేసే గుణం అందులో ఉంటుంది. అంటే సూక్ష్మజీవులు మనం బయట ఊరంతా తిరిగి వస్తుంటాం, ఇంట్లోకి వెళ్ళేటప్పుడు మన ఇంటి ముందు కల్లాపు జల్లి ముగ్గులు వేస్తుంది. ఎందుకు వేస్తామంటే ఆ కాళ్ళకున్న బ్యాక్టీరియా ఇంట్లోకి పోకుండా, దానివల్ల ఇల్లంతా బ్యాక్టీరియా వస్తే రకరకాల జ్వరాలు కానీ ఇట్లాంటివి వస్తాయి.
అయిపోతేనే ఆఫ్ చేయి, మళ్ళీ వేరే తీసుకో ఫోటో.
కాబట్టి అది సాంప్రదాయం ప్రకారం మన పూర్వకాలంలో ఏం చేశారు, ఆ ఇంటి ముందు నీళ్లు చల్లి ముగ్గులు వేస్తే అందులో ఉన్న గొబ్బెమ్మలు ఏవైతే ఉంటాయో అది భూమాతగా చెప్పుకుంటాం, భూమాత అంటాము. తర్వాత లక్ష్మీదేవిగా కూడా మనం చెప్పుకుంటాం ఆ గొబ్బెమ్మ. దాంట్లో పూలు వేస్తాము, నవధాన్యాలు ఉంటాయి. నవధాన్యాలు అంటే నవగ్రహాలు లాగా, నవగ్రహాలు ఉంటేనే భూమి ఉంది, భూమి మీద మనం నివసిస్తున్నాం. సో ఆ నవధాన్యాలు కూడా అలాంటివే. ఆ పేడ కూడా భూమి, ఆ భూలక్ష్మి అని అనుకుంటాం.
అందుకని మనం ఆరోగ్యంగా ఉండడానికి, శుభప్రదంగా ఉండడానికి, మన ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండడానికి ముగ్గులు అన్నవి వేస్తూ ఉంటాం. ఆ తర్వాత సూర్యుడు కూడా ఉదయిస్తారు. ఈ సూర్యుడు ఏంటంటే ప్రతిరోజు సూర్యుడు ఉదయిస్తాడు, కానీ ఈ రోజు ఎందుకు మకర రాశిలోకి సూర్యుడు వస్తాడు కాబట్టి మనం మకర సంక్రాంతి అని చెప్పుకుంటున్నాం. అందుకనే ఈ భోగి పండుగకి చాలా విలువ ఉంది. అట్లాగే భోగి మంటలు వేస్తాం. భోగి మంటలు ఎందుకు వేస్తున్నాం అంటే మనకున్న చీకట్లు అంటే సమస్యలు అని, చీకట్లు అంటే సమస్యలు, ఈ తొలగిపోవటానికి భోగి మంటలు ఏవైతే వస్తున్నాయో దాంట్లో మనకి కొన్ని రకాల సూర్యుని నుంచి కిరణాల్లో ఎలాగైతే మనకి కొన్ని ఆక్సిజన్ రకరకాల అందరూ జరుపుకునే పండుగ. దీన్ని పెట్టిన ఈ BJP నాయకులకు ప్రత్యేక ధన్యవాదాలు తీసుకుంటూ, అలాగే ఒక పదహైదు సంవత్సరాల నుంచి మనం పాములపాడులో పదహైదు సంవత్సరాల నుంచి మనం ఇక్కడ పెడుతూనే ఉన్నాం ముగ్గుల పోటీలు. అయితే ఒక ఐదు ఆరేళ్ల నుంచి గ్యాప్ వచ్చింది. ఆ లాక్డౌన్ కన్నా ముందు వరకు మనం ప్రతి సంవత్సరం పెడుతున్నాం. సరే, ఇప్పుడు BJP ఆధ్వర్యంలో మొట్టమొదటిసారిగా ఇక్కడ పెట్టడం అన్నది కూడా వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు. మహిళల తరఫున అందరి తరఫున మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తున్నాం. ప్రతి సంవత్సరం ఇలాంటి ముగ్గుల పోటీలు నిర్వహించి ఇలాంటి మహిళలకి, చిన్నపిల్లలందరికీ కూడా ఈ మకర సంక్రాంతి యొక్క విశిష్టత తెలియజేయాలని కోరుతూ thank you thank you.